అందరికీ ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీస్తున్నారు. ఆ ఐక్యతను దెబ్బతీయకుండా నిలదొక్కాలంటే మీలాంటి యువత ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు వచ్చినప్పుడే అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్ వాళ్ళతో పాటు ఉన్నటువంటి టీం మొత్తాన్ని నిజమైన నివాళిని ఈరోజు వాళ్ళు డిసెంబర్ 19, 1927 డిసెంబర్ 19వ తేదీన వీళ్ళకి ఉరిశిక్ష వేస్తారు. ఆ ఉరిశిక్ష ముందు కొన్ని వాదనలు చెప్తారు. ఓ దేశ ప్రజలారా, మేము చనిపోవచ్చు, మీకు బాధ కలిగిండవచ్చు, కానీ మన మధ్య చిచ్చు పెట్టేటువంటి వాళ్ళకు నమ్మి మీరు విడిపోకండి. మీరందరం ఐక్యంగా ఉంటే ఎంతటి బలమైన బాంబునైనా మనం బలమైన శక్తినైనా ఎదుర్కోగలం. అందుకని మనం ఐక్యత అవసరమని పిలుపునిచ్చినటువంటి అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్లకు నిజమైన నివాళి అవుతుంది. మీరందరూ అటువంటి రూపంలో పోవాలని, ఎవరో మతాల మధ్య చిచ్చు పెట్టే వాళ్ళ పక్కన నిలబడి మన ఐక్యతను దెబ్బతీయకూడదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు మీ అందరికీ, కళాశాల అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరు ఇంటర్ అయిపోయిందా? ఇంటర్ బ్యాచేనా? అంటే 18 ఏళ్ళు ఉంటాయి అందరికి? 17? భగత్ సింగ్ను ఉరి తీసినప్పుడు భగత్ సింగ్ వయసు ఎంతో తెలుసా? ఎవరికి తెలియదు? ఎవరికి తెలియదు? మీరు మాట్లాడుకునేది అయిపోతే నేను మాట్లాడతాను. వెనకాల కొంతమంది పిల్లలు పాపం చాలా బిజీగా మాట్లాడుకుంటున్నారు. మీరు మాట్లాడుకునేది ఎంతసేపు అయినా పర్వాలేదు, మాట్లాడుకోండి, తర్వాతనే మాట్లాడతా, ఇబ్బంది ఏం లేదు నాకు. ఏమా భగత్ సింగ్ వయసు ఎంతో తెలియదు. అష్ఫాఖుల్లా ఖాన్ ఉరి తీసినప్పుడు అతని వయసు ఎంతో తెలుసా? తెలియదు. అసలు నాకు ఒక ప్రశ్న, అల్లూరి సీతారామరాజు తెలుసా మనందరికీ? ఎవరు అల్లూరి సీతారామరాజు? సినిమాల కృష్ణానా? ఫ్రీడమ్ ఫైటరా? ఓకే. సమస్య ఏంటంటే మిత్రులారా, స్నేహితులారా, ఈ తరం పిల్లలకి బన్నీ తెలుసా? రామ్ తెలుసా? నితిన్ తెలుసా? తర్వాత ఇంకా కొత్తగా వచ్చిన వాడు డీజే టిల్లు తెలుసా? డీజే టిల్లు తెలుసా? దాని తర్వాత వాడు ఎవడు, ఇంకొకటి ఎవడో కొత్తగా వచ్చినాడు, కిరణ్ అబ్బవరం తెలుసా? సమస్య ఏమిటంటే మనకు కిరణ్ అబ్బవరము, అల్లు అర్జును లేకపోతే రామ్ చరణ్ తెలిసినంతగా దేశం కోసం తమ ప్రాణాలని తృణప్రాయంగా వదిలిన పెద్ద హీరోలు తెలియదు. మన చదువుల్లో ఉన్న లోపమే, మన మేధస్సులో ఉన్న లోపమే.
Serious matter.
మన దేశంలో ఏది అవసరమో అది పిల్లలకు చెప్పడం లేదు. ఎందుకంటే మీరందరూ మళ్ళా ఏడ భగత్ సింగ్లు అవుతారో అని భయం జనానికి.
Getting gun tick
అందుకనే మీకు తెలియనీయకుండా చేస్తున్నారు. నిజమే, ఏదో అబద్ధం కాదు. అల్లు అర్జున్ని ఎందుకు ప్రమోట్ చేస్తారంటే అల్లు అర్జున్ తెలిస్తే చాలు మీకు.
Serious.
Allu Arjun లాగా సొక్కాలు వేసుకోవాలా, గడ్డం పెంచుకోవాలా, డ్రెస్సులు వేసుకోవాలా, అమ్మాయిల్ని టీజ్ చేయాలా, రోడ్ల మీద బండ్లు ఇది కొట్టాలా, అవి తెలిస్తే మీరు మంచి వైపు కాకుండా చెడు వైపు తిరుగుతూ ఉంటారు. ఆ చెడు వైపు తిరిగి మీరు భగత్ సింగ్ గురించి తెలుసుకోకుండా, అష్ఫాకుల్లా ఖాన్ గురించి తెలుసుకోకుండా, అల్లూరి సీతారామరాజు గురించి తెలుసుకోకుండా, లేకపోతే గాంధీ గురించి తెలుసుకోకుండా, నెహ్రూ గురించి తెలుసుకోకుండా, మళ్ళా చూడండి మీరు మాట్లాడేది ఆపితేనే మాట్లాడతా. అట్లాంటివి మనకు కావాలనే జరుగుతున్న ప్రయత్నం ఇది. లేకపోతే మీరు 17 ఏళ్ళ వయసు వచ్చినాక మీరు భగత్ సింగ్ ఎప్పుడు చచ్చిపోయినాడో, ఏ వయసులో చచ్చిపోయినాడో, ఎందుకు చచ్చిపోయినాడో, ఏ రాష్ట్రం వాడో తెలియకూడదా? తెలియాలి కదా. మన పరిస్థితి ఏమిటంటే ఇదే. ఇంకొక వైపు చెప్తాను, మన తల్లిదండ్రులు మనకు హీరోలు కాదు.
Ghulam Abdul Kalam के बारे में बोलो। गुलाम अब्दुल कलाम
మన తల్లిదండ్రులు చెప్పే మాట మనకు అస్సలు ఎక్కదు.
वो फ्रीडम फाइटर।
కానీ సినిమా హీరో చేసింది మాత్రం బుర్రలోకి ఎక్కుతుంది. అట్లనే కటింగ్ చేయించుకోవాలా, అట్లనే డ్రెస్ చేయించుకోవాలా, దానికోసం అమ్మా నాన్నలు నానా రకాల హింస పెట్టాలా, కొట్టాలా, తిట్టాలా, రక్కాలా, ఏమైనా చేసి బండి కొనిచ్చుకోవాలా, సెల్లు కొనిచ్చుకోవాలా. ఇది మాత్రమే నేర్పిస్తుంది సమాజం. కాబట్టి మనకు తెలియదు. మనకు తెలియంది ఏమిటంటే మనం యాక్చువల్గా మనము ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఈ సమాజం మనల్ని భావి భారత చేతగాని వెధవల్లాగా తీర్చిదిద్దుతా ఉంది. మనం కూడా అట్ల వైపే పోతున్నాం. మరి వీళ్ళు మనల్ని వెధవలు చేస్తున్నారా అన్న జ్ఞానం మనకు కలిగించడం. ఒక ప్రశ్న మామూలు సూత్రం ఏం చెప్తుంటారు, ఆడ గోడల మీద రాస్తుంటారు, అందులకల రాస్తుంటారు, ఎక్కువ కష్టం చేస్తే ఎక్కువ ఏమవుతారు, ఎక్కువ ఎదుగుతారు అని. వ్యవసాయ కార్మికులు ఉన్నారా మీలలో? ఎవరన్నా మీ నాన్నగారు కూలికి పోయే వాళ్ళు ఉన్నారా? చేతులు ఎత్తనే మొహమాట పడాల్సిన పని లేదు, నేను కూడా పోతా. ఉన్నారా రైతులు? చేతులు ఎత్తండి, ఇబ్బంది ఏం లేదు. రైతుల పిల్లలు లేరా? రైతు కన్నా ఎవరైనా ఈ దేశంలో ఎక్కువ కష్టం చేస్తారా? రైతు పిల్లల్ని కూడా ఇవ్వడం లే, అంతేనా?
तू कहीं सार
ఎక్కువ కష్టం చేస్తే ఎక్కువ లాభం వస్తుంది అనేది ఒక శుద్ధ అబద్ధమైన మాట మనకు ప్రచారం చేస్తూనే ఉంటారు, జీవితకాలం ప్రచారం చేస్తూనే ఉంటారు. ఎట్లుంటాయండి ఇవన్నీ? పుస్తకాలు వెనకాల అంటరాని తనం నేరం అని చదువుకుని ఉంటాం. ఉన్నాయా మీ పుస్తకాలకు? పుస్తకాల వెనకాల అంటరాని తనం నేరము అని ఉంది. ఆ అంటరాని తనం నేరము అని చెప్పే ఉపాధ్యాయుడే అంటరాని తనాన్ని పాటిస్తా అంటాడు.
తర్వాత వరకట్నం దురాచారం అని రాసి ఉంటుంది పుస్తకం మీద. ఆ టీచర్ ఉద్యోగం కావాలని 10 లక్షలు 15 లక్షలు పెట్టి కొనుక్కునేదే కట్నం కోసం. చూడండి ఎంత వైరుధ్యమైన జీవితాన్ని అనుభవిస్తున్నాము మనం. ఆ కట్నం కోసం మేము ఒక ఐఏఎస్ సెలెక్ట్ అయిన వానికి ఒక పెళ్లి సంబంధం పోయినా వేరే మా బంధువులు రాయచోటి. వాళ్ళ నాయన మొహమాట పడుతున్నాడు కట్నం అడగడానికి. వాడు నేరుగా వచ్చాడు. నేరుగా వచ్చినాడు. మా వైపు నుండి అతను ఒక ఆయన చెప్తున్నాడు, అతనికి మేము ఒక కడపలో 1 ఎకరా భూమి ఇస్తాము, ఓ 2 కేజీలు బంగారు ఇస్తాము, ఒక కారు ఇస్తాము అని. వాడు అన్నీ వద్దు, నాకు 5 కోట్లు క్యాష్ ఇస్తారా ఇరా, స్ట్రైట్ అవే కలెక్టర్. ఈ వరకట్నం దురాచారం అనే చట్టాన్ని అమలు చేయాల్సింది ఎవరు? జిల్లా కలెక్టర్. వాడే నేరుగా అడుగుతున్నాడు, సెలెక్ట్ అయినోడే. నేను చెప్పినాను, నాతో పాటు వచ్చినాను, వానికి ఇయ్యడం కన్నా ఎవరికన్నా మంచి రైతు బిడ్డకి ఇచ్చి ఈ లెక్క అంత ఇస్తే వాడు బ్రహ్మాండంగా పూలలో పెట్టుకొని తిరుగుతున్నాడు, దరిద్రం రా నాయన వీళ్ళందరితో అని చెప్పాను. అంటే మనల్ని ఎట్లా తయారు చేసినారు? ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మ నాయన కూడా ఏం చెప్తుంటారంటే, నువ్వు బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, దండిగా కట్నం వస్తుంది. ఇది మన తల్లిదండ్రులకు నేర్పింది కూడా ఈ సమాజమే అది. అందుకని మనకు గొప్ప వాళ్ళ చరిత్రలు తెలియకుండా పోయినాయి. భగత్ సింగ్ ఉరితీసే నాటికి భగత్ సింగ్ వయసు 23 సంవత్సరాలు.
ఇదే జనాపురి.
23 సంవత్సరాల వయసులో చనిపోయిన భగత్ సింగ్ 100 సంవత్సరాల తర్వాత దేశం అంతా నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్న ఒక హీరోగా.